వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి రావాలనుకుంటున్నారు ఆయన చేసి మంచి పనులను బట్టి ఆయన వస్తారని కన్ఫర్మ్ గా తెలుసండి పథకాలు అందుతున్నాయి సార్ నేరుగా వెళ్ళి వాళ్ళ గడప గడపకి వెళ్ళి మేమే రాసి వాళ్ళకి అందిస్తున్నాం డెవలప్మెంట్ చాలా బాగుంది సార్ జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రతి పథకం ద్వారా ప్రతి మనిషికి డబ్బులు అందుతున్నాయి ద్వారా డెవలప్మెంట్ చాలా బాగుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే పథకాలు పథకాలు అంటే దారి చూపిస్తున్నాయని కొంతమంది అంటున్నారు మంచి అది సోమర్తనం అనేది వాళ్ళకి నచ్చలేదు సార్ అది అభివృద్ధి ప్రతి కుటుంబానికి ప్రతి పథకం అందుతుంది చాలా అమౌంట్ అనేది వాళ్ళకి దరిచేరుతుంది వాళ్ళకి బోళీ సాయం వస్తుంది ఇప్పుడు చెయ్యోతి రానుంది జనవరిలో చేయో వస్తారండి ఆసరా వేస్తారు ఇప్పుడు ఆ డబ్బులు వాళ్ళకి ఎంత అది పడతాయి చిన్న పెట్టుబడి పెట్టుకుంటే వాళ్ళు అభివృద్ధి చెందుతారు అంతే కానీ ఆ డబ్బులు పెట్టుకుని ఎక్కడంటే పోతాయండి అభివృద్ధి చెందితే ఇంకా అభివృద్ధి అందుతుంది చంద్రబాబు వస్తున్నారు పక్కకి రాదండి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకన అసలు రారండి జగన్ అన్నకి సాటే లేరు అసలు అభిమానము నమ్మకం యూత్ ఫ్యాన్స్ దారండి అండి సినిమాలో ఓడించవచ్చు కానీ రియల్టీగా ఓడించలేరైనా బరి ఆవిడ వస్తుంది కదా ఆవిడకే పోటీ పడలేకపోయారు కదండి అటువంటి జగన్మోహన్ రెడ్డిని అలా ఢీకుంటారైనా ఎంత పొత్తు వచ్చిన సింహం పక్కన నిలవలేము కదండి జగర సింహమే నా ఏరియా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వస్తాయి ఖచ్చితంగా ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనులు ప్రతి ఒక్కరికి తెలుసు ఆ మంచి పనులు వాళ్ళు ఉపయోగించుకుంటే ఇంకా డెవలప్ అవుతారు నెక్స్ట్ ఉన్న ఇయర్ లో ఇంకా చాలా బాగుంటదండి రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వస్తారు మంచి వ్యవస్థ కూడా వస్తా